Hello guys, welcome back to our channel ammuluvlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మేము ఈరోజు ఏంటంటే ఫ్యాన్సీ షాప్కి వెళ్ళి మనం దండ కొనుక్కోకుండా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అని మేమైతే ఇంట్లోనే రెడీ చేస్తున్నాం. ఎలా రెడీ చేస్తాం ఏందో చూసేయండి, ఓకేనా? కోటేశ్వరి రెడీ చేస్తుంది దండనైతే, చూసేయండి, ఓకే. ఇదిగోండి, ఇలా అయితే థ్రెడ్డింగ్ దారం ఫ్యాన్సీ షాప్లో దొరుకుతుంది, లేడీస్ కార్నర్లో.
ఇలా కత్తెర కూడా తెచ్చుకోవాలండి.
ఇదెంత? 25 రూపీస్ పడింది. ఇదిగోండి, ఇలా మనం రెడీమేడ్గా పూసలు తెచ్చుకోవచ్చు. తులం వచ్చేసి 20 రూపాయలంట. మేము ఇప్పుడు తీసుకొచ్చాము ఒక తులం. ఇట్లా లాకెట్, ఇదిగోండి బాగుంది కదా. దీనికి గ్రీన్ కలర్ పూసలు ఇవి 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 కలిపి యాడ్ చేసి ఒక దండ అయితే అల్లుతున్నాం. ఇగో మా దండాలే మేడం ఏమని మనమే ఇంట్లో రెడీ చేసుకోవచ్చు మంచిగా. రెండు ఎక్కిస్తున్నావా? ఒక పొరనా రెండు పొరలా?
ఒక్క పొర ఎక్కిస్తున్నా.
ఒకటి ఈజీ ఎక్కుతుంది కదా. ఒక్కొక్కటి పూసలు వేసుకోవాలి. ఒక దగ్గర ఒకటి, ఒక దగ్గర రెండు. ఇలా క్లారిటీ చూపిస్తే అర్థమైంది.
నా గోర్లే కనిపిస్తాయి.
ఇదిగోండి, ఇలా గుచ్చుకుంటున్నాం. దండ మొత్తం కంప్లీట్ అయ్యాక చూపిస్తాను. ఒక దగ్గర ఒకటి, ఒక దగ్గర రెండా. ఇదిగోండి, ఇలా అయితే ఇస్తున్నా. థ్రెడ్డింగ్ దారం ఉంటే మనం ఎప్పుడైనా ఇంట్లో ఏదైనా రెడీ చేసుకోవచ్చు. టైం పాస్కి దండలు కూడా అల్లుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ఇక్కడ వన్ సైడ్ గుచ్చాము. దీనికి ఇప్పుడు లాకెట్ జాయిన్ చేసి లాకెట్, ఆగా ఒక్క నిమిషం. ఇక్కడ సైడ్కి చిన్న మూడా, ఒక మూడు వేసిన. ఇప్పుడు లాకెట్.
కొన్ని పెట్టుకొని చూస్తున్నావుగా, కొన్ని ఇంత పెట్టుకొని చూస్తున్నావుగా.
రెండు ఒకసారి ఎక్కి.
రెండోసారి ఎక్కిచ్చేసి లాకెట్ కదలకుండా అటు ఇటు మూడు వేసుకోవాలి.
తిరుగుతున్నా.
ఎన్ని ఎత్తా? రెండు రెండు గట్టిగా. 50% అయిందండి వన్ సైడ్. ఇంకొక వన్ సైడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
అంకుల్ ఫోన్ చాలే.
ఇదిగోండి, వన్ సైడ్ అయిపోయింది, ఇంకా సైడ్ అయిపోతుంది. ఫైనల్ అయిపోతే చూపించేస్తా ఫుల్ దండ. మేము కూడా పనికొస్తాం అని అర్థమైంది. ఇదిగోండి, ఫైనల్గా దండ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లాస్ట్ కొక్కని పెట్టేసి ముడి కొట్టేస్తే అయిపోయినట్టే అండి. అది కూడా చూపిస్తాను. ఫైనల్గా ఐదు ఐదే ఐటమ్స్ ఉంటే మనం ఇంట్లో దండ రెడీ చేసేసుకోవచ్చు.
గైస్, ఇప్పుడు దండ అయితే రెడీ అయిపోయినాయి చూడండి. పూసలు కూడా కంప్లీట్ అన్నీ అయిపోయినాయి. దండ కంప్లీటెడ్.
లాస్ట్ ఇది కూడా ఇక్కడ కదలకుండా ముడి కట్టేసా. నెక్స్ట్ ఇది
లాస్ట్ ముడి కట్టేస్తే కంప్లీట్. ఇంకా
ఇది పెట్టేసుకోవాలి లాస్ట్.
దండ అయితే కంప్లీటెడ్ అయిపోతుంది.
ఇది ఒక్కటి పెట్టుకుంటే అయిపోతుంది.
కొంకెం ఒకటి. హాయ్ గైస్, చూడండి మేమైతే దండ గుచ్చుతున్నాం.
దండ మేమే అల్లుకుంటున్నామండి ఇంట్లోనే.
మేమే అల్లుతున్నాం చూడండి ఎలా ఉందో. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అని చూడండి.
బాగుందా?
దండ అయితే రెడీ అయిపోయింది.
చూడండి ఎంత బాగుంది.
ఎంత బాగుందో.
ఓకేనా, బాయ్. ఫైనల్గా అయితే దండ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి వేసుకొని చూపిస్తా. నెత్తి మీద వేసుకున్నాను కదా.
దండ అయితే కంప్లీట్ గైస్, చూడండి వేసుకుంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగుంది కదా గైస్, చూడండి.
ఈజీగా మనమే ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. ఓకేనా గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, comment and subscribe to ammuluvlogs. Bye.